నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి, ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినాము, దానికి 7,877 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని ట్వీట్ చేయడం జరిగింది. దానికి 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరణ చేసినాము అని గొప్పగా ట్వీట్ చేయడం జరిగింది. కానీ ఈ సీజన్కి 148 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్య సేకరణ, ధాన్య దిగుబడి వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ధాన్య సేకరణను ఉధృతంగా జరపాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున గత 2 సంవత్సరాలుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. కానీ ఇప్పటి వరకు 148 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్య సేకరణ ఉంటే ఇప్పటి వరకే 40 లక్షల మెట్రిక్ టన్నులే సేకరణ చేసేసి మేము రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది అని చెప్పడం జరుగుతున్నది. కానీ రైతు సంక్షేమం బాగుండాలి, రైతులు బాగుండాలనే ఉద్దేశంతో ధాన్యానికి కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పి ఇచ్చి ఒక క్వింటాల్కి 2,389 రూపాయల ధరను ఫిక్స్ చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఈ ధాన్య సేకరణ జరుగుతున్నది. ఈ ధాన్య సేకరణకు సంబంధించి సుతిలి కానీ, బార్దాన్ కానీ, హమాలి కానీ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం లోన్ తీసుకున్నట్టయితే దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ కానీ పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది. కేంద్ర ప్రభుత్వమే ఈ అమౌంట్ ఏదైతే 7,887 కోట్లు జమ చేసినామని చెప్పి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరుగుతున్నదో అది పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వమే ఇస్తుందని చెప్పి రైతులందరికీ తెలుసు. మీ ద్వారా రైతులకు కూడా మరొకసారి చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు
పూర్తి స్థాయిలో రైతు సంక్షేమం కొరకే పనిచేయడం జరుగుతున్నది.
మీకు తెలుసు, రైతన్నే రారాజు అనే ఒక దిశగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంటే ఇక్కడ ప్రభుత్వము ఎన్నో వాగ్దానాలు చేసి రైతులను మోసం చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ధాన్య సేకరణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ నిధులను ఖర్చు పెడుతూ ఇది రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టున్నట్టుగా గొప్పలు చెప్పుకోవడము పూర్తిగా శోచనీయంగా ఉన్నది. ఒక్కసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు కిసాన్ సమ్మాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం దాదాపు 14,236 కోట్లను రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసా ఇవ్వడానికి వాగ్దానాలు చేస్తున్నారు, చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ఇవ్వడం లేదు. అదేవిధంగా యూరియా సబ్సిడీ కింద రైతులపై భారం పడద్దు అనే ఉద్దేశంతో సబ్సిడీ రూపంలో వాళ్లకు యూరియాని సప్లై చేస్తూ 5 ఏళ్లలో ఇప్పటి వరకు 6,21,000 కోట్ల రూపాయలు ఆదా అయ్యే విధంగా రైతుల సంక్షేమం కొరకు ఈరోజు సబ్సిడీ రూపంలో యూరియాని ఇవ్వడం జరుగుతున్నది. ఈ తెలంగాణ రైతులకు సంబంధించి గత 5 సంవత్సరాలుగా 6.21 లక్షల కోట్లను సబ్సిడీ రూపంలో రైతులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ధాన్య సేకరణ కొరకు కూడా పూర్తిగా రికార్డు స్థాయిలో ధాన్య సేకరణ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి ఇవ్వడం జరుగుతున్నది. దానికి సంబంధించిన ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వమే భరించడం జరుగుతున్నది. అదేవిధంగా హైదరాబాదులో అత్యాధునికంగా హోల్సేల్ ఫిష్ మార్కెట్ కోసం 47 కోట్లను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా సహకార రంగం బాగుండాలి, రాష్ట్రంలో సహకార సంఘాలు కూడా బలోపేతం కావాలనే దిశగా రాష్ట్రంలోని 48,186 సంఘాలు బలోపేతం కొరకు మార్కెటింగ్ అండ్ డైరీ రంగానికి దాదాపు ఇప్పటికే 20,889 కోట్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా రైతుల సంక్షేమం కొరకు కేంద్ర ప్రభుత్వము అన్ని రకాల చర్యలు తీసుకుంటూ అన్ని సహాయ సహకారాలు అందిస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాలను పూర్తిగా తుంగలో తొక్కి ఈరోజు రైతులను మోసం చేయడం జరుగుతున్నది. రైతులకు సంబంధించి సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించి ఇప్పటి వరకు పోయిన వేసంగి సంబంధించిన బోనస్నే ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా తూతూ మంత్రంగా దాదాపు 300 కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే పూర్తిగా రైతులను మోసం చేయడమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతున్నది.
ముఖ్యంగా ఈ వరంగల్ డిక్లరేషన్లో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు రైతుల రుణమాఫీ మొత్తం చేసేస్తే రైతులు బ్యాంకులు పోతే అక్కడ పాపం వాళ్ళకు లోన్లు దొరకలేవు. రైతు భరోసా ఇస్తా అని చెప్పి రైతు భరోసాను కూడా ఇప్పటి వరకు తూతు మంత్రంగా ఇస్తున్నారు. చాలామంది రైతులను ఈరోజు మోసం చేయడం జరుగుతున్నది. వాళ్ళకు పెట్టుబడి సాయం దొరకలేదు. ఒక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వమే ఇవ్వడం జరుగుతున్నది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇస్తానని మాట ఇచ్చి రైతులను మోసం చేసే ప్రభుత్వంగా ఈరోజు మిగిలిపోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఎకరాకు రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామన్నారు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎక్కడ కూడా ఇచ్చిన వాగ్దాన్ని ఒక్కటికి కూడా వాళ్ళు నెరవేర్చడం లేదు. అదేవిధంగా ముఖ్యంగా ఎంఎస్పీ అన్నిటికీ ఎంఎస్పీలు వాళ్ళు వరంగల్ డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. కానీ ఒక్కదానికి కూడా ఎంఎస్పీ రూపంలో రైతులకు అండగా ఉంటాము, మేము రైతులకు సహాయ సహకారాలు అందిస్తాము, రైతుల బాగోగే మాకు మంచిది అనే ఒక ఆలోచనతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించడం లేదు. అదేవిధంగా మనం మోంతా తుఫాన్ అనుకోండి, అకాల వర్షాలు అనుకోండి, ఎంతోమంది రైతులు చాలామంది నష్టపోవడం జరిగింది. ఈ అకాల వర్షాలతో పంట నష్టం జరిగింది. సో భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు రైతులకు 20,000 రూపాయలు ఈ ఎకరానికి ఇవ్వాల్సి వస్తుంది అనే ఒక ఆయన చెప్పడం జరిగింది. మేము ఇప్పుడున్న పరిస్థితులలో వాళ్ళ యొక్క పెట్టుబడి నష్టం జరిగింది కాబట్టి ఒక ఎకరానికి 30,000 రూపాయలు రైతులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పి దాదాపు 10 లక్షల ఎకరాల పంట నష్టం జరిగితే చాలామంది రైతు సంఘాలు కానీ అఫీషియల్స్ కానీ చాలామంది దాదాపు 10 లక్షల ఎకరాలకు పంట నష్టం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము అంచనాలు సరిగా తీసుకోకుండా, లెక్కలు సరిగా తీసుకోకుండా ఒక లక్ష ఎకరాలకే 10,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ప్రకటించి ఈరోజు రైతులను మోసం చేయడం జరుగుతున్నది. రైతులకు సరైన రీతిలో వాళ్ళకు కంపెన్సేషన్, నష్టపరిహారం ఇవ్వట్లేదని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తెలియజేయడం జరుగుతున్నది. సో ఇవన్నిటికి కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఫసల్ బీమా యోజన, ప్రైమ్ మినిస్టర్ ఫసల్ బీమా యోజన పెడితే రైతులు ఎక్కడ కూడా నష్టపోరు. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఫసల్ బీమా పెట్టకుండా రైతులను నష్టపరిచే విధంగా ప్రవర్తించడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది. మీరు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఏకమొత్తంలో చేస్తున్నారు, అది చేయలేదు, అది చెయ్యాలి. అదేవిధంగా రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామన్నారు, ఆ రైతు భరోసా ఇమీడియట్గా ఇవ్వాలి. అదేవిధంగా రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నది అది ఇవ్వాలి.
అదేవిధంగా బోనస్ ఏదైతే మీరు ఇస్తానని చెప్పడం జరిగిందో అది కూడా సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వాలి. ఫసల్ బీమా యోజనని కూడా ఇమీడియట్గా వెంటనే అమలు పరచాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మేము 7వ తారీఖు నాడు ఒక మహాధర్నా కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున పెట్టడం జరుగుతున్నది. దానిలో ప్రతి విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.